వారాహి అమ్మవారు ఎవరు, అసలు ఎలా జన్మించారు, ఆవిడ జన్మరహస్యం ఏంటి, అయితే ఈవిడ్ని ఎవరు పూజించాలి, ఈవిడ భర్త ఎవరు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వారాహి అమ్మ గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నాయి. అయితే వాటిలో దేవీ భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు మునులని మరియు స్వర్గలోకంలో ఉన్న దేవుళ్ళని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ కలిసి మాత పార్వతీదేవి సహాయం కోరతారు. అయితే అప్పటికే తాంత్రిక విద్యను పార్వతీదేవి మహాశివుడి నుంచి నేర్చుకుని ఉంటుంది. అప్పుడు దేవతలను రక్షించడానికి పార్వతీదేవి రక్తబీజుని చంపడానికి ప్రయత్నించగా రక్తబీజుడికి ఉన్న వరం వల్ల రక్తబీజుని రక్తం పడిన ప్రతి చోటల్లా వేలాది మంది రక్తబీజులు పుట్టుకుంటూ వస్తుంటారు. అప్పుడు ఆదిశక్తి కాళీగా మారి ఆవిడ దేహం నుండి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు మాతలు. వీరికి తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ ఏడుగురు సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండ. ఈ ఏడుగురిలో ఒకరే వారాహి అమ్మవారు. ఈ విధంగా అమ్మవారు జననం జరిగిందనమాట. భాగవత పురాణంలో హిరణ్యక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అయితే హిరణ్యక్షుడు వారాహి అమ్మకి పెద్ద భక్తుడు. ఘోరమైన తపస్సు చేసి ఆమెని ప్రసన్నం చేసుకుంటాడు. ఆమె ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడగక అమరత్వం కావాలని కోరుకుంటాడు. దానికి అమ్మవారు అంగీకరించరు. అప్పుడు హిరణ్యక్షుడు తెలివిగా, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవరు వధించడానికి కుదరదు, నువ్వే చంపాలి నన్ను చంపితే అని వరాన్ని కోరుకుంటాడు. అమ్మవారు సరే అని వరం ఇస్తుంది. కానీ వెంటనే నేను నీకు భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అంటాడు. దానికి కూడా సరే అని చెప్పి అమ్మ వెళ్ళిపోతుంది. ఇది అండగా చూసుకుని భూమాతని అంటే భూదేవిని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు ఈ హిరణ్యక్షుడు. అప్పుడు వారాహి మాత నుండి వరాహస్వామి ఉద్భవిస్తాడు. ఆయన తనని వధించడం జరుగుతుంది. అలా అమ్మలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. అయితే మన అన్ని గ్రంథాల ప్రకారం వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, సేనలకు ఆధిపత్యం వహించడానికి అని తెలిసింది. అయితే వారాహి మాత భర్త ఎవరు? ఇదే కదా మీ ప్రశ్న. అయితే ఆదిశక్తి పార్వతీదేవి నుండి సప్తమాత్రికలు ఎలా వచ్చారో అలాగే శివుని స్వరూపమైన భైరవుడు నుండి అష్టభైరవులు ఉద్భవించారు. వీరు అష్టదిక్కులను పాలిస్తూ కాపాడుతూ ఉంటారు. ఈ అష్టభైరవులలోని ఒకరైన ఉన్మట్ట భైరవ వారాహి అమ్మవారికి భర్త, అంతేకాని వారాహస్వామి కాదు. లలిత సహస్రనామాల్లో ఈ శ్లోకాన్ని చూడండి.
కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. ఇక్కడ కిరి అంటే వరాహములచే లాగబడుతున్న, చక్రరథ అంటే చక్రములు గల రథాన్ని, అరుడు అంటే ఎక్కిన అని అర్థం. దండనాద పురస్కృత అంటే దండము చేతి యందు ఎల్లప్పుడూ వారాహి తల్లి చేత సేవించబడుతుంది అని అర్థం. మరో శ్లోకంలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. దీనిని బట్టి విశుక్రుడు అనే రాక్షసుణ్ణి వారాహిదేవి సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా వారాహి అమ్మ ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహి అమ్మవారు. కానీ అమ్మకి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అయితే వారాహి అమ్మవారిని ఎవరు పూజించాలి? అమ్మవారిని పూజించడానికి ఎవరైతే ఏంటండి, ఎవరైనా పూజించవచ్చు. కాకపోతే వారాహి అమ్మ ఉగ్రరూపం కాబట్టి ఎవరు పడితే వాళ్ళు పూజ చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. అందుకే వారాహి అమ్మ ఆలయాలు కూడా చాలా అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటికి కూడా కొన్ని సమయ నిబంధనలు అనేవి ఉంటాయండి. పొద్దున్నే 6 లోపు మాత్రమే దర్శనం, సాయంత్రం అంటే రాత్రి 2-3 గంటలు మాత్రమే దర్శనం మనకి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మిగతా సమయంలో గ్రామ సంచారం చేస్తూ ఉంటుంది. ఇదే వారాహి అమ్మ యొక్క చరిత్ర అండి. నేను చాలామందిని అడిగి గురువుల్ని చాలా పుస్తకాల్లో చదివి ఈ వీడియో మీకోసం చేశానండి. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please do like, share and subscribe. Thank you.